జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలుపు ఎవరిది? ముగ్గురు పోటీ పడుతున్నారు. ఇక్కడ నవీన్ యాదవ్, మాగంటి గోపీనాథ్ భార్య సునీత గారు, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఎవరు దీపక్ రెడ్డి అని చెప్పేసి ఫస్ట్ అనౌన్స్ చేసిర్రు, తర్వాత విక్రమ్ గౌడ్ అని చెప్తున్నారు. అభ్యర్థి ఎవరు అనేది ఇంకా కరెక్ట్గా క్లియర్గా ఖరారు కాలేదు. అయితే ఎవరెవరికి గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉన్నది, ఎవరికి ఎవరు మద్దతు పలుకుతున్నారు, ఏ సామాజిక వర్గం ఎక్కువ ఎవరి వైపు ఉన్నది అని అంటే ఆలోచిస్తే ఇక్కడ నవీన్ యాదవ్ ఉన్నాడు. నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసిండు. అసదుద్దీన్ ఓవైసీ నాకు రాజకీయ గురువు అని చెప్తాడు అని చెప్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయిన్ ఈయనకు అడ్వాంటేజ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి ఈయనకేంటంటే ఇప్పుడు మెయిన్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న కొన్ని పథకాలు కావచ్చు, మేజర్గా సన్న బియ్యం, ఈ రేషన్ కార్డులు. గత టీఆర్ఎస్ వచ్చినాక 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చినాక రేషన్ కార్డులు ఇచ్చిర్రు, సన్న బియ్యం ఇస్తున్నారు, ఇప్పుడు ఉచిత బస్సు ఒకటి ఏర్పాటు అయింది. ఇవన్నీ ఇప్పుడు సిలిండర్ కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, 200 యూనిట్లకి ఇవన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పథకాలని ప్రజల్లోకి ఈజీగా చేరవేస్తున్నారు. కాబట్టి అదొక అడ్వాంటేజ్ అయిపోయింది. ముస్లింల ఓట్లు, మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మొత్తం ఇక్కడ 3,98,000 పైచిలుకు ఓట్లు, దాంట్లో దాదాపు 1 లక్ష పైన ఓట్లు మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అయితే గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేసిండు. పోటీ చేసినప్పుడు ఒక 44,000 ఓట్లు వచ్చినాయి. అంటే లక్ష చిల్లర ఓట్లు ఉన్నది 44,000 ఓట్లు అవి వచ్చినాయి. అయితే ఇప్పుడు వాళ్ళు ఒక ప్లస్ మైనార్టీ ఓట్లు ఒక 44,000 ఓట్లు వచ్చినాయి గతంలో, 44,000 ఓట్లు గతంలో వచ్చినాయి. ప్లస్ అదొకటి. ఇక అక్కడ ఏంటంటే మేజర్గా ఇప్పుడు మైనార్టీ ఓట్లు ఈయనకు ప్లస్ అవుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి. సినీ ఫీల్డ్ వాళ్ళే దాదాపు ఒక 10 నుంచి 20 వేల ఓట్లు వాళ్ళే ఉంటాయి. అయితే ఒక 20,000 ఓట్ల పైనే ఉంటాయి వాళ్ళవి. అంటే పోలింగ్ శాతం వాళ్ళది. వాళ్ళు ఎవరికి ఓటేస్తారు? ఖచ్చితంగా ఎవరికి ఓటేస్తారంటే బీఆర్ఎస్కి వెయ్యరు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్లో కేసీఆర్ ఏం మాట్లాడిండంటే చంద్రబాబు నాయుడిని ఇన్సల్ట్ చేసి మాట్లాడిండు. ఇప్పుడు ఆ రాష్ట్ర నాయకుడిని ఇన్సల్ట్ చేసి మాట్లాడితే ఆ ప్రజలు ఊరుకుంటారా, వేస్తారా? ఏమన్నాడు, ఏం చంద్రబాబుది బట్లర్ ఇంగ్లీషు, ఏంది ఆయనది అని చెప్పేసి ఇట్లా తీసేసినట్టుగా మాట్లాడిండు. మాట్లాడినందుకు వాళ్ళకు కూడా మనసులు ఉంటుంది కదా. ఖచ్చితంగా వాళ్ళు గంప గుత్తగా ఎవరు కోట్లు వేస్తారు? వేస్తే అటు బీజేపీ కన్నా వేయాలి, లేకుంటే కాంగ్రెస్ కన్నా వేయాలి. సరే, కొన్ని బీజేపీకి వేసినా కొన్ని అయితే కాంగ్రెస్కి అయితే పడతాయి, కానీ బీఆర్ఎస్కి మాత్రం పడవు. అదొకటి మేజర్గా అదొకటి. కాకపోతే ఏంటంటే ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే యువకులు, యువత మేజర్. యువత ఏంది, ఈ నవీన్ యాదవ్ ఎమ్మటే ఎక్కువ ఉంటారు. అంటే దేనికైనా ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా ఖర్చు పెట్టాలన్నా వెనుకడుగు వేసే వ్యక్తి కాదు, ఖర్చు పెడతాడు. ఏదైనా ఆపద వచ్చిందంటే ఏ రాండి తమ్మి రాండి, ఏం సమస్య ఏంది అని అడుగుతాడు, తెలుసుకుంటాడు, వాళ్ళకి ఏది కావాలనో అది చేస్తూనే ఉంటాడు. కాబట్టి మేజర్గా ఛాన్స్ ఎవరికి గెలిచే ఛాన్స్ ఉన్నదంటే ఈయనకు మాత్రం మేజర్గా గెలిచే ఛాన్స్ ఒక 62, ఒక 65% అంటే పోలైన ఓట్లల్లో అంత పర్సంటేజ్ ఈయనకు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది.
60 to 65% గెలుపు అవకాశాలు. అంటే పోలైన ఓట్లు ఆ 3,98,000 ఓట్లల్లా ఎంత శాతం అయితే పోలైతే, ఒకవేళ 2,20,000 పోలైతే ఆ 2,20,000 30,000లోనే 60 నుంచి 65% ఓట్లు ఈయనకు వచ్చే ఛాన్స్ ఉన్నది. అంటే దాదాపు ఈయన విజయం ఖరారు అన్నట్టు. ఎవరు ఏం చేసినా, ఎంత ఎగిరినా, ఏం చేసినా. ఇప్పుడు కేటీఆర్ కూడా మాట్లాడుతున్నాడు ఏంటంటే ఒక ఇంట్లో 43 ఓట్లు ఉన్నాయి, ఇదంతా ఏంది అని చెప్పేసి మాట్లాడు. నిజంగా కేటీఆర్కు తెలివి లేదు. అవి 2023 ఎలక్షన్ల ముందు నుంచే ఉన్నాయి ఆ ఓట్లు. ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్స్ వాళ్ళు అక్కడ పోయి ఎంక్వైరీ చేస్తే ఏంటంటే ఇది బహుళ అంతస్తుల భవనం, ఇక్కడ చాలామంది ఉన్నారు, అయితే వీళ్ళు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వేరే ప్లేస్లకు షిఫ్ట్ అయ్యిర్రు అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. చెప్పినాక ఇజ్జత్ పోయింది కేటీఆర్ది. ఎందుకు కూడా ఇది అన్నాడు అంటే రేపు కేటీఆర్ ఓడిపోతున్న విషయం కేటీఆర్కు తెలుసు. ఓడిపోయినందుకు మరి సాకులు చూపించుకోవాలి కదా. ఏం సాకు చూపెట్టాలి? ఏమో దొంగ ఓట్లు అన్నీ తయారు చేసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, అందుకనే వాళ్ళు గెలిచిరని చెప్పుకోవడానికి ఆధారాలు సేకరించే పనిలో పడ్డాడు కేటీఆర్. వాళ్ళ పార్టీ గెలవదు, వాళ్ళ అభ్యర్థి గెలవదు అని ఆధారాలు సేకరించే పనిలో కేటీఆర్ పడ్డాడు. ఇంకొక నెక్స్ట్ అభ్యర్థి ఎవరున్నారంటే మాగంటి సునీత గారు. ఇప్పుడు ఈమెకు ప్లస్ ఏంటంటే మెయిన్ మాగంటి గోపీనాథ్ గారే ఈమెకు ప్లస్. ఇప్పుడు ఆయన బొమ్మ పెట్టుకొని గోపన్న గోపన్న అనుకుంటా ప్రచారం చేసుకుంటూ పోవడమే ఈమెకు ఒక ప్లస్. ఇంకా వాస్తవానికి ఏంటంటే గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఈమెకు గోపీనాథ్ గారికి పడట్లేదు, గోపీనాథ్ గారు అలాగుంటున్నాడు అని చెప్పేసి చాలా ప్రచారం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇక కుటుంబం ఫ్యామిలీ కాబట్టి ఈమెకే టికెట్ ఇవ్వాలి, ఈమెకు టికెట్ ఇస్తే సానుభూతి ఓట్లు పడతాయి అన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ ఇచ్చింది. అయితే బీఆర్ఎస్ ఇచ్చింది కానీ కాకపోతే జనాలు ఏం ఆలోచిస్తారంటే ఈమె రేపు మా గురించి ఏమన్నా కొట్లాడుతుందా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుందా అంటే ప్రశ్నించే తత్వం కాదు, సున్నిత మనస్తత్వం. సున్నిత మనస్తత్వము అగ్రెసివ్గా పోదు, సైలెంట్గా ఉంటుంది. మరి ఆ ప్రజల సమస్యలు ఎవరు తీర్చాలి? అంత సున్నితంగా అంత సైలెంట్గా ఉంటే ప్రజల కోసం ఫైట్ చేసేది ఎవరు? రాజకీయాలలో ఉంటే కొట్లాడే తత్వం ఉండాలి, వ్యక్తికి ప్రశ్నించే తత్వం ఉండాలి. అది ఉన్నదా అంటే అది లేదు, అదొకటి మైనస్ అయిపోయింది. ఇంకా అది కాక ఏంటంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే కాబట్టి అది పనికొస్తుండే, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు, అదొక దెబ్బ. ఆ ప్రజలు ఏం చేస్తారంటే ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీని గెలిపించడానికే ప్రజలు ఎక్కువ మొగ్గు చూపుతారు. ఎందుకంటే అధికార పక్షం వైపు ఉంటే మనకు పనులు జరుగుతాయి అనేది ఒక నమ్మకము, వాళ్ళ నమ్మకం ప్రకారమే ఓట్లేసి గెలిపిస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మైనారిటీ ఓట్లు ఉన్నాయి. మైనారిటీ ఓట్లు గతంలో వీళ్ళకి కొన్ని పడ్డాయి, కాకపోతే సానుభూతి పరంగా కొన్ని ఓట్లు పడుతుండొచ్చు. ఒక మైనారిటీ ఓట్లు ఎన్ని పోలు అయితే అన్ని అందులోకి ఒక 10 to 20% minority ఓట్లు పడతాయి, కానీ మొత్తానికి మొత్తం అయితే పడవు. అది కూడా ఒకటి ఉన్నది. ఇంకేమున్నది లాస్ట్ వీళ్ళ సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గం ఏమైంది, వీళ్ళు ఓసీ సామాజిక వర్గం కాబట్టి ఇప్పుడు మెయిన్ ఏంటంటే బీసీ ఉద్యమం ఒకటి నడుస్తున్నది, బీసీ రిజర్వేషన్. ఆ రిజర్వేషన్లు కూడా ఈయనకు ప్లస్ అవుతాయి. ఇప్పుడు ఈమెకు ప్లస్ కాదు, ఈమెకు మైనసే అది.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎట్లా ఆలోచన చేసినా ఈమె గెలిచేదైతే చాలా తక్కువ కనిపిస్తున్నది. నాకు తెలిసి పోలైన దాంట్లో కూడా ఓట్లు ఒక 2 లక్షలు 2 లక్షల చిల్లర పోలైతే అందులో ఒక 30% వరకు ఈమెకు వస్తుండొచ్చు అని అంచనా. ఖచ్చితంగా గదే జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏమి ఈయన దీపక్ రెడ్డిని పెట్టిర్రు బీజేపీ, అంటే ఈయనకి ఇస్తా అని చెప్పేసి ఈయనకన్నారు, ప్లస్ మళ్ళీ ఈయనకన్నారు, విక్రమ్ గౌడ్ కన్నారు. ఎందుకు విక్రమ్ గౌడ్ని తీసుకొస్తున్నారంటే ఇప్పుడు బీసీ నడుస్తున్నది, బీసీ మెయిన్ బీసీ మీద టాపిక్ నడుస్తున్నది కాబట్టి ఈ విక్రమ్ గౌడ్ని తీసుకొచ్చి పెడదామని చెప్పేసి బీజేపీ ఆలోచిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయిన్ బీజేపీ వాళ్ళకు మైనస్ ఏంటంటే అధ్యక్షుడు రామచంద్రరావు ఎప్పుడైతే అయిందో అప్పటి నుంచి బీజేపీ గ్రాఫ్ మొత్తం పడిపోయింది. నువ్వు అక్కడ ఇంకా ఇంకా ఎంతమంది నిలబెట్టినా బీజేపీ అనేది అక్కడ గెలిచే పార్టీ కాదు, గెలవదు. నాకు తెలిసి అక్కడ పోలైన దాంట్లో 10% ఓ 15% వరకు వీళ్ళకి ఛాన్స్ ఉన్నది. ఓట్లు వస్తే వీళ్ళకి అన్నీ వస్తాయి, అంతకు మించి రావు. ఫైనల్గా లాస్ట్కు బీసీ రిజర్వేషన్ల పంచాయతీ నడుస్తున్న తరుణంలో నవీన్ యాదవ్కు ప్లస్ అవుతుంది 100%. ఇది గుర్తుపెట్టుకోరి. నవీన్ యాదవ్ గెలవకుంటే రేపు నన్ను అడగండి, ఖచ్చితంగా నేను సమాధానం చెప్తా. ఎందుకంటే అన్ని అవకాశాలు ఈయనకే ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట అంటాడు, ప్రకృతి సహకరిస్తే ఎవరు ఏం చేయలేమంటారు. ఇప్పుడు కాలం కూడా ఈయనకు అట్లా కలిసి వచ్చింది, అది నెట్టుకొస్తుంది. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు కదా, ఆ రకంగా ఈయనకు అన్నీ కలిసి వచ్చినాయి. టికెట్ దక్కింది, లాస్ట్కు రేపు గెలుస్తున్నాడు. నెక్స్ట్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే. కొంతమంది యువకులు కూడా ఎవరి తాలూకా అంటే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ తాలూకా అని రాసుకుంటున్నారు బండ్ల మీద. అంటే యువతల అట్లా ఉన్నది, క్రేజీ నాకు అట్లా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తాడు. కాకపోతే ఏంటంటే జూబ్లీహిల్స్ ఎన్నికలల్లో ఎవరైతే గెలుస్తారో రేపు స్థానిక సంస్థలల్లో కూడా వాళ్ళదే హవా నడుస్తుంది. గతం నుంచి కూడా చాలా కాలం నుంచి చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు, రామారావు పీరియడ్ అంతకుముందు నుంచి కూడా ఒకరు 10 సంవత్సరాలు పరిపాలిస్తున్నారు, 2 టర్ములు, తర్వాత వేరే వాళ్ళు, తర్వాత వైఎస్ఆర్ వచ్చిండు 2 టర్ములు, వైఎస్ఆర్ది ఆ కాలం అయిపోయినాక బీఆర్ఎస్ వచ్చింది, బీఆర్ఎస్ 2 టర్ములు అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ ఖచ్చితంగా 2 టర్ములు ఖచ్చితంగా ఉంటుంది. ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, ప్రతి ఒక్కరికి 2-2 సార్లు ఛాన్స్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ జరిగేది కూడా అదే జరుగుతుంది. కాబట్టి ప్రజలకు కూడా అందరికీ తెలిసి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు, నెక్స్ట్ కూడా కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారు. ఇక్కడ ఏంటంటే రామచంద్రరావు మైనస్. ఇక్కడ నువ్వు ఎవరు నిలబెట్టినా రామచంద్రరావు నిలబడ్డా కష్టం. మొన్న ఎంపీగా అది కూడా ఎందుకు ఏది మొన్న ఎంపీ ఎలక్షన్లలో కూడా ఆ 8 సీట్లు ఎందుకు వచ్చినాయి అంటే బీఆర్ఎస్ మీద ఆ కసి, ఆ పగ అవన్నీ తీర్చుకోవాలని చెప్పేసి ఎవరు బీఆర్ఎస్ కోట్లు లేక వాళ్ళే మలిసి కొన్ని బీజేపీ వైపు మళ్ళించారు. ఆ 8 సీట్లు కూడా లాస్ట్ అండ్ ఫైనల్ వీళ్ళకి, ఇక మళ్ళీ మళ్ళీ వీళ్ళకు రావు. ఇక ఆ 8 సీట్లతోనే ఒకప్పుడు మేము 8 సీట్లు గెలిచినాము అని చెప్పుకోవడానికే పరిమితం అయిపోతుంది బీజేపీ.
నెక్స్ట్ ఇక ఇప్పుడు మేడం గారు అయితే మనకేమో శత్రువు కాదు, కానీ కాకపోతే ఏంటంటే ఈమె సున్నిత మనస్తత్వం కాబట్టి ఈమె రాజకీయాలలో సూట్ కారు. ఈమెను అనవసరంగా నిలబెట్టిరు. ఎందుకు నిలబెట్టిరు అంటే గతంలో కేటీఆర్ భార్య నిలబెడదామని అనుకున్నారు. నిలబెడితే అన్ని ఈ ఆరోపణలు వస్తాయి, కుటుంబ పాలన అని చెప్పి కుటుంబ పాలన ఇన్ని రోజులు సాగించారు, మళ్ళీ కుటుంబ సభ్యులకే టికెట్లు ఇచ్చుకుంటారు అని చెప్పేసి తిడతారు జనాలని ఈమెనికి ఇచ్చిర్రు. కానీ కష్టం పాపం, ఈమె గెలవదు. ఎందుకంటే ఈమెకు లేదు రాజకీయం చేసే తెలివి లేదు, రాజకీయాలలో ఎట్లా ఉండాలన్నది ఈమెకు అవగాహన లేదు, రాజకీయాలు చెయ్యరాదు. కాబట్టి అక్కడ గెలిచే ఛాన్స్ లేదు. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులు అందరూ జూబ్లీహిల్స్ రిజల్ట్ వచ్చింది అనుకుని సెలబ్రేషన్ చేసుకోరు, ఖచ్చితంగా గెలుస్తుంది, సెలబ్రేషన్ చేసుకోరు. కేటీఆర్ డిసైడ్ చేసిండు ఆల్రెడీ, ఏంది ఫేక్ ఓట్లు ఉన్నాయని షురూ చేసిండు అన్నప్పుడే అర్థం చేసుకోవాలి. ఫేక్ ఓట్లు ఉన్నాయని అన్నాడంటే నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ గెలిచినాక దాని మీద ఆరోపణలు చేస్తుంది, అది గుర్తుపెట్టుకోరు.